ఇది నిరంతరం ముందుకు సాగే కాలమనే చక్రంలో మరుగున పడిన ఒక అవ్వ కథ. ఇప్పుడు మనం వాహనాల్లో కూర్చుని చాలా తేలికగా కొన్ని గంటల్లోనే Srisailam చేరుకుంటున్నాం కదా. కానీ ఒకప్పుడు Srisailam వెళ్ళటం అనేది ఒక అగ్ని పరీక్ష. నల్లమల అరణ్యాలు, అంతులేని అడవి మార్గాలు, రాళ్లతో నిండిన కొండదారులు, వాగులు, వంకలు, చీకటి మరియు అడుగడుగునా ప్రమాదం. చీకటి పడితే చాలు ఎటు నుండి అడవి జంతువు వచ్చి దాడి చేస్తుందోనన్న భయం. వీటికి తోడు దారి పొడవున దారిదోపిడీ దొంగలు. ఒక్క మాటలో చెప్పాలంటే కాశీకి పోయి అయినా క్షేమంగా తిరిగి రావచ్చు, కానీ శ్రీశైలానికి పోయి రావటం అంటే అంత తేలిక కాదని ఆ రోజుల్లో భక్తులు అనుకునేవారట. అయినా కూడా ఇవన్నీ ఇంత కష్టమని తెలిసినా కూడా భక్తుల పాదాలు ఆగలేదు. ఎందుకంటే ఆ గమ్యం మల్లన్న సన్నిధికి. రోజుల తరబడి కాలినడకన ప్రయాణిస్తూ ఆకలి దాహంతో అలసిపోయిన భక్తులకు అడవిలో ఒక వెలుగు కనిపించేది. ఒక చిన్న పెంకుటిల్లు, దాని ముందు మంటపై మరిగే అన్నం మరియు ఒక చిరునవ్వు. ఆ చిరునవ్వే పుల్లమ్మ అవ్వది. భక్తుడిని చూసినప్పుడు తల్లి మనసు ఉప్పొంగేది. శ్రీశైలానికి వెళ్లే ప్రతి భక్తుడు ఆమె ఇంటి వద్ద అతిథిగా మారేవాడు. ఆకలితో వణికిపోయిన చేతుల్లో పుల్లమ్మ అన్నం పెట్టేది. భక్తులు వరుసగా కూర్చుని అరటి ఆకుల మీద భోజనం చేసేవారు. భోజనము అనంతరం కడుక్కోవటానికి ప్రక్కనే ఉన్న ఒక పురాతన రాతి బావి. రాత్రి అయితే చాలు అదే పెంకుటిల్లు భక్తులకు ఒక ఆశ్రయంగా మారేది. అడవి భయం అక్కడే ఆగిపోయేది. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక తల్లి ఉంది. అవ్వ ఏనాడు పేరును కోరలేదు, గుర్తింపును ఆశించలేదు. కానీ నల్లమల అడవిలో శ్రీశైల యాత్రలో ఆమె పేరు రాతితో చెక్కబడింది. అవునండి, ఇది నిజం. మనం శ్రీశైలానికి ఉన్నటువంటి తూర్పు మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక శాసనం ద్వారా పుల్లమ్మ అవ్వ గురించి కొంత డీటెయిల్స్ తెలిసింది. ఈ వీడియోలో మనం అవ్వ తన సత్రాన్ని నిర్వహించినటువంటి ప్రదేశమైన పుల్లమ్మ గుడిని, అలాగే పుల్లమ్మ బావిని, పుల్లమ్మ కోనేరును, పుల్లమ్మ వాగును చూద్దాం. పూర్వం శ్రీశైలానికి నాలుగు దిక్కుల నాలుగు ప్రధానమైన నడక మార్గాలు, అదేవిధంగా నాలుగు ఉపదిక్కుల కూడా నడక మార్గాలు ఉండేవి. వీటిలో ఆగ్నేయ మార్గం డోర్నాల నుండి ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం డోర్నాల నుండి శ్రీశైలానికి బస్సులో వెళ్లే మార్గమే. ఆ రోజుల్లో చింతల వరకు రాతి మార్గం ఉండేది. డోర్నాల నుండి చింతల వరకు 16 కిలోమీటర్ల దూరం. ఈ దూరాన్ని ఎడ్ల బండ్లపై చేరుకోవడానికి 9 గంటల సమయం పట్టేది. మార్గ మధ్యలో ఉన్న కొండ మీద రోడ్డు ఇరుకుదారి కావటమే దీనికి ప్రధాన కారణం. బండ్లకు లాంతర్లు కట్టి ఆ వెలుతురులో రాత్రి ప్రయాణం చేసేవారు.
ఆ రోజుల్లో చింతల ఒక మజిలీ ప్రాంతం. ఇక్కడ వరకు కాలినడకన ఎడ్ల బండ్లపై వచ్చిన భక్తులు ఇక్కడ బస చేసి ఇక్కడ నుండి కాలినడకన Srisailam చేరేవారు. ఈ మార్గ మధ్యలో శ్రీశైల క్షేత్రానికి 1934లో యాత్ర చేసిన ప్రాతూరి వెంకట శివరామకృష్ణ శర్మ గారు గ్రంథస్థం చేయటం వలన మనకు కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. శర్మ గారు బాపట్ల నివాసి. ఇతను 6/2/1934న రైల్లో గుంటూరు చేరుకుని అక్కడ నుండి మరో రైల్లో మార్కాపురం రోడ్డు స్టేషన్కు చేరుకున్నారట. అప్పటికి బస్సు మార్గాలు శ్రీశైలానికి వేయలేదు. కాబట్టి ఎవరైనా అక్కడ నుండి ముందుకు వెళ్ళాలంటే నడిచి కానీ లేదా ఎడ్ల బండిపై కానీ ప్రయాణించి చింతల వరకు చేరుకోవాలి. ఇక చింతల నుండి నేను ఆల్రెడీ చెప్పినట్లు నడక మార్గం ద్వారానే Srisailam పోవాల్సిందే. ఫ్రెండ్స్, డోర్నాలకు ఉన్న ఘాట్ రోడ్డు వీడియో చూపించేటప్పుడు మీకు ఈ వివరాలన్నీ క్లుప్తంగా చెప్తాను. శర్మగారు ఒక ఎడ్ల బండిని బాడుగకు తీసుకుని మార్కాపురం చేరుకుని అక్కడ సహయాత్రికుడు మునిపల్లి హనుమంతరావుని కలుపుకొని వారితో పాటు గుంటూరు నుండి వెంటబడిన ముసలమ్మను కలుపుకొని మొత్తం ఐదుగురు చిన్నగుడిపాడులో బస చేసి డోర్నాల మీదుగా చింతల చేరుకున్నారు. చింతలలో ఒక పోలీస్ ఇన్స్పెక్టరు, జవానులు గుడిసెలు వేసుకుని మకాన్ చేశారు. ఉదయం పూట బండ్లు చింతలకు రావాలి, సాయంత్రం లోపు తిరిగి వెళ్ళాలని పోలీసుల వారి ఉత్తర్వు. చింతలలో కులాల వారి సత్రాలు 3 ఉన్నాయని, ఒక చెట్టు క్రింద బ్రాహ్మణులకు, మరో చోట వైశ్యులకు, దాని ప్రక్కనే శూద్రులకు సత్రాలు ఉన్నాయని శర్మగారు తన గ్రంథంలో తెలియజేశారు. దాతలే ఈ విధంగా అన్నదాన సత్రాలు నిర్వహించేవారని రాశారు. ఇదే విషయాన్ని ఓరుగంటి వెంకటరమణయ్య గారు కూడా తాను రాసిన శ్రీశైల క్షేత్ర యాత్రా దర్శిని అనే పుస్తకంలో పేర్కొన్నారు. అయితే ఈ వీడియోలో మన ప్రధాన అంశం చింతలలో ఉన్న పుల్లమ్మ గారి సత్రం. ఈమె ఒక వైశ్య మహిళ. బహుశా చింతల్లో ఉన్న వైశ్య సత్రానికి ఈమె ప్రధాన దాత అయి ఉండవచ్చు. ఇదే విషయాన్ని అక్కడ ఉన్న చెంచులను అడగ్గా ఈమెకు డోర్నాలలో 100 ఎకరాల భూమి ఉందని, ప్రస్తుతం అది అన్యాక్రాంతం అయిందని, ఈమె చింతలలో Srisailam వెళ్లే భక్తుల కోసం అన్నదాన సత్రాన్ని నిర్వహించిందని, అదేవిధంగా ఒక శివాలయాన్ని కూడా కట్టించిందని వీరు చెప్తున్నారు. ఈ శివాలయాన్ని ప్రస్తుతం పుల్లమ్మ గుడి అంటున్నారు.
భక్తులు దాహార్తిని తీర్చడానికి ఒక బావిని కూడా తవ్వించింది. దీనిని ఇప్పుడు చెంచులు పుల్లమ్మ బావి అని పిలుస్తున్నారు. ఈమె మీద గౌరవంతో ఇక్కడున్న చెంచులు ఈ ప్రదేశానికి దగ్గరలోనే ప్రవహించే ఒక వాగుకు PullammaVagu అని పిలవటం గమనార్హం. ఇప్పుడు మనం పుల్లమ్మ సత్రాన్ని, అదేవిధంగా పుల్లమ్మ గుడిని, పుల్లమ్మ బావిని, పుల్లమ్మ వాగును ఇప్పుడు చూద్దాం.
మనం బయలుదేరి ఒక 1 అవర్ అవుతుంది నియర్లీ. ఇక్కడ నుంచి ఇంకో హాఫ్ అన్ అవర్లో మనం కొండలు ఎక్కుతున్నాము. కొండలు ఎక్కితే మొత్తం మెట్లు అవన్నీ ఉంటాయి. స్టార్టింగ్లో మనం అంటే ఈ తూర్పు ద్వారం నుంచి ఈ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ లింగమయ్య స్వామి అనే టెంపుల్ ఉండేది. భోజనాలు ఇక్కడ చేసేవాళ్ళు అప్పుడు, అంతేనండి. భోజనాలు చేసి ఇక్కడ స్వామికి మొక్కుకుని పైకి వెళ్ళేవాళ్ళు. ఇక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. ఒకసారి రండి, ఇది చూద్దాం ఎలా ఉంది ఇక్కడ. ఏమండి ఇది బావే? లింగం ఎక్కడ ఉండేది?
లింగం తీసి అక్కడ పెట్టేశారు.
శివలింగం ఎక్కడ ఉంది? తీసి తొమ్మారు. ఓకే, చూడండి, పూర్వకాలం నీటి కోసం భక్తులుగా నీటి కోసం ఇలా ఏర్పాటు చేసేవాళ్ళు. ప్రతి చోట మనం వెళ్ళే దారి మొత్తం ఇలాంటి బావులు చూస్తాం. చూడండి, ఇలా కట్టారనమాట. ఇక్కడ ఒక శివలింగం ఉండేదంట. ఈ శివలింగాన్ని తీసి సంథింగ్ ఊర్లోనే ఇక్కడ పెట్టారని చెప్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే pullamma satram ఉండేది. ఈ సత్రం ఇప్పుడు పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయింది. పుల్లమ్మ గుడిని గుడిలేని శివలింగంతో సహా నిధుల వేటగాళ్లు పెకలించి వేశారు. కాబట్టి ప్రస్తుతం ఇక్కడ పెద్ద పెద్ద గుంటలే కనిపిస్తున్నాయి. ఈ వీడియో తీసేటప్పుడు పుల్లమ్మ అన్నదాన సత్రం గురించి మాకు తెలియదు. తరువాత మేము శాసనం ద్వారా కొంత తెలుసుకుని ఆమె గురించి ఎంతో కొంత అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను.
శాసనం మనం చదవగలిగితే దీని పర్పస్ అంటే ఈ ప్లేస్ పర్పస్ తెలిసేది, దీన్ని ఎవరు నిర్మించారు మొత్తం తెలిసేది. కాకపోతే అంత క్లారిటీ లేదు. ఉంటాకి తెలుగులోనే ఉన్నట్టుంది కానీ కొంచెం కొలాప్స్ అయిందిరా ఇది.
చూశారుగా ఫ్రెండ్స్, పుల్లమ్మ గుడి దగ్గర ఉన్న ఒక శిథిల శాసనంలో చదవటానికి ఏమీ అర్థం కాకపోయినా పుల్లమ్మ అనే పేరు మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. దీనిని బట్టి చింతల చెంచులు చెప్పేది నిజమని మనం నమ్మాలి.
దీన్ని ఇక్కడ ఈ చెంచులు పుల్లమ్మ టెంపుల్ అని కూడా అంటున్నారు. ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉండేదంట. ఈ ప్లేస్ చూసి మనం ఇప్పుడు ఇంకో పుల్లమ్మ టెంపుల్ చూపించారు కదా,
ఇక్కడ బావి, పుల్లమ్మ బాయే ఉంది సార్. ఆడ ముందర బావి, పాత బావి ఉంది.
పుల్లమ్మ బావి ఉంది, ఇంకోటి పాత బావి ఉంది, అది చూడబోతున్నాం.
ఆ బావి కాకపోతున్నాం ఇప్పుడు.
ఓకే అండి, దాన్ని చూద్దాం పదండి.
ఆ బావి కాకపోతున్నాం ఇప్పుడు.
ఓకే,
ఆ బావి గుడి బాయే సంబంధం ఇచ్చిన బావి ఉంది ఆడ
అక్కడ మరి లింగమయ్య టెంపుల్ విగ్రహం ఎక్కడ పెట్టారు?
ఊర్లో.
గుడి దగ్గర పెట్టారంట ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి, శివలింగాన్ని. ఇప్పుడు మళ్ళీ పుల్లమ్మ బావి అనే ప్లేస్కి వెళ్తున్నాం మనం ప్రజెంట్. ఆ టెంపుల్ దగ్గర నుంచి. ఆ టెంపుల్ దగ్గర శాసనం కూడా చూసాం కదా, అది మొత్తం కలాప్స్ అయిపోయింది. మనం అలాంటి శాసనాలు ప్లేసులు చాలా కనిపిస్తాయి మనం ఈ ఫారెస్ట్లో.
సంద సంద సందర ఒకడు ఉన్నాడు.
ఏమండి, ఇది PullammaVagu అంటున్నారు. మనం పుల్లమ్మ గుడి చూసాము. ఆ గుడి దాటి ముందుకు వస్తే PullammaVagu, ఈ వాగు దాటి ఇంకా కొంచెం ముందు వెళ్తే పుల్లమ్మ బావి, అంతే కదండి.
బావి ఉంది.
అవన్నీ చూస్తాం. ఇలాంటి వాగులు వంకలు ఇవన్నీ దాటుకుంటూ ఈ 3 days journey ఉంటుంది. ఇక్కడ హిస్టరీ గురించి ప్రతి ఒక్కటి మనం తెలుసుకుందాం. చాలు. పుల్లమ్మ బావికి వెళ్ళే రోడ్డేనా?
చేపలు అయితే అయిపోద్ది.
ఏమండి, ఇటు మీరు రోజు వెళ్తా ఉంటారా?
రోజు వెళ్తాం సార్.
రోజు వెళ్తారు. దేనికోసం?
ఏదో ఉసిరికాయలకు అటు పోతాం సార్, పాలగడ్డలకు, తిరుపతి.
ఆహా, అవన్నీ తెచ్చుకుని అమ్ముకుంటారు. మీరు ఇంకేం పని చేస్తారండి?
ఆ పైన తప్ప ఇంకేం పని లేదు సార్. ఏదో ఉసిరికాయల టైం అయిపోతే ఇంకా ఎండలకాలం వస్తుంది. ఎండలకాలం వస్తే చరపతి గడ్డలు, చరపతి గడ్డలు, పాలగడ్డలు.
ఆహా, పాలగడ్డలా? భూచక్ర గడ్డలు అంటారు వాటిని.
అవి పోతాం సార్.
పాలగడ్డలు. ఓకే, ఓన్లీ మీరు ఈ అడవి మీదే ఇక ఇంకే పని చేయరు.
ఇది కర్రలు, దోమతారు కర్రలు, ముళ్ళు కర్రలు, ఇంకా అవి.
ఆహా, ఓన్లీ ఈ చెంచులు మాత్రం ఇక్కడ ఇంకా అడవి మీద, అడవి ఉత్పత్తుల మీదే ఆధారపడి బతుకుతున్నారు. ఉసిరికాయలు, ఇంకా చింతకాయలు ఇలాంటి వాటి మీద ఆధారపడి బతుకుతారు.
అందుకని మేడం కోట
సమ్మర్ వస్తే అవన్నీ ఉండవు కాబట్టి ఇక్కడ దుంపలు ఉంటాయి. పాలగడ్డ దుంపలు, భూచక్ర ఇలాంటివి ఉంటాయి కొన్ని అడవి ఉత్పత్తులు, అవి అమ్ముకుని బతుకుతారు. వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? గురుగారు, మీరు ఇంత బరువు మోస్తున్నారు ముందు వెనక అవన్నీ. ఓకే, మేము మిమ్మల్ని కష్టపెట్టాలని కాదు కానీ మా బ్యాగ్ అంటే 2 రోజులు నడవాలి. మా బ్యాగులు హెవీగానే ఉంటాయి కొంచెం మోయటం. మీకేం ఇబ్బంది లేదుగా ఇంత బరువు మోయటం?
మాకు ఇబ్బంది లేదు,
మాకేమి ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఏ ఇబ్బంది లేదు.
అంటే మాకేంటంటే మాకు బాధ కనిపిస్తుంది, అయ్యో ఇంత బరువు
ఇంతకంటే ఇంకా బరువు వస్తుంది సార్ మేము.
అట్లా ఏ ఇబ్బంది లేదు.
మోపిస్తా.
ఏ ఇంతకంటే ఎంత బోరు వేసి ఉన్నాం మేము.
సార్ పూర్వం చెట్టు, పూర్వం చెట్టు,
ఏమన్నా?
పూర్వకాలం చెట్టు, కచ్చడికాయలు మేక చెట్టు
మ్యాంగ చెట్టు, పచ్చడికాయలు.
ఓకే ఓకే, ఇది చూడండి, ఇది మామిడికాయ చెట్టు అంట చూడండి.
పుట్టు పూర్వకాలం నుంచి ఇది.
ఇది పూర్వకాలం ఉన్న చెట్టు. ఇది పుల్లమ్మ బావి.
ఈ బావి దగ్గర నైదం వండుకుంటాము. ఇంకా నైదము నీళ్ళ బాటలు అవి నీళ్ళు బిందెలాలు తీసుకుని ఇంకా దేవునికి ఎక్కిపోతాం.
దేవుడికి వెళ్తారు. చూసారా ఫ్రెండ్స్,
అదే బావి.
ఇది బావి. పూర్వకాలం Srisailam భక్తులు వాడిన బావి.
ఈ అనుకుంటే ఈడ నీళ్ళు తాగి పోతాం.
ఇదిగోండి ఇవన్నీ మెట్లు అనమాట బావిలో దిగటానికి.
ఏడు మెట్లు ఏడు ఉన్నాయి సార్.
ఇవి మెట్లు ఉండేలండి, ఇవన్నీ మెట్లే.
దీనికి మెట్లు మెట్లు ఎక్కువ ఉన్నాయి సార్.
మనం శ్రీశైలానికి ఉన్న నడక మార్గాల అన్వేషణలో భాగంగా 3 రోజుల ప్రయాణంలో ఈ పుల్లమ్మ శాసనాన్ని కనిపెట్టాం. కాబట్టి చెంచులు చెప్పే పుల్లమ్మ గుడి, పుల్లమ్మ బావి మరియు PullammaVagu ఇంకా మరికొన్ని ఆనవాళ్లను చూస్తే ఇదే ప్రాంతంలో పుల్లమ్మ తన సత్రాన్ని నిర్వహించిందని తెలుస్తుంది.
ఫ్రెండ్స్, ఇది Srisailam అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం Srisailam భక్తులు కాలినడకనే అంటే తూర్పు ద్వారం నుండి Srisailam వెళ్ళే కాలినడకలో ఉన్న ప్లేస్ ఇది. ఇక్కడికి వెళ్ళే భక్తులు ఈ రావి చెట్టు చూపించాను కదా ఇంతకుముందు, అక్కడ వంటలు వండుకుని ఓకే నైవేద్యం పెట్టుకుని ఇక్కడ వాటర్ తీసుకుని శ్రీశైలానికి బయలుదేరేవాళ్ళు. పైన శివలింగం ఉంటుందంట అక్కడ, అంటే ఇక్కడ వండిన నైవేద్యాన్ని అక్కడికి తీసుకెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని అక్కడి నుంచి నడక స్టార్ట్ చేసేవాళ్ళు.
పైన దేవుని పెడతారు. నాట
అప్పుడు బావి సార్ ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం తవ్విన బావి, జస్ట్ చరిత్రగా ఆనవాళ్లుగా మిగిలిపోయిన ఇవి. శిథిలావస్థలో ఉంది. ఇంకొన్ని అంటే ఇంకొన్ని రోజుల్లో అంటే ఇంకొన్ని సంవత్సరాల్లో ఇది కూడా కనుమరుగైపోతుంది. కాబట్టి లక్కీగా మనం కొంచెం బావిలా షేప్ ఉన్నప్పుడే చూడగలిగాము. ఇంకా కొంచెం ముందుకెళ్ళి అక్కడ శివలింగాన్ని కూడా చూద్దాం.
ఇంకొక బావి ఉంది సార్ ఇక్కడ ముందర ఉంది.
ఎక్కడ ఉందండి? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి బావి ఇంకోటి కూడా ఉందంట. ఇలా అడుగడుగునా చాలా బావిలు ఉంటాయి. ఆ బావిని కూడా చూద్దాం వెళ్ళి. ఇప్పుడు ఫస్ట్ పుల్లమ్మ బావితో స్టార్ట్ అవుద్ది. దీని తర్వాత బయన్న బావి ఉంటుందంట, ఒక చిన్న బయన్న బావి. దాని తర్వాత ఇంకో బావి, అది పెద్ద బయన్న బావి. ఈ మూడు బావులు ఉంటాయి ఈ వేలో Srisailam భక్తుల నీటి వసతి కోసం. మనం ఫస్ట్ బావిని చూసాం. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఆ రెండు బావిని కూడా చూద్దాం. ఓ రాళ్ళు అప్పుడు కట్టినాయనండి,
అప్పుడు కట్టినవే సార్.
అప్పుడు
మళ్ళీ ఏం టచ్ చేయలే, అప్పటి నుంచి
ఏం టచ్ చేయలేదు ఇంతవరకు, ఎవరు టచ్ చేయలేదు దీన్ని.
ఇప్పుడు అప్పటి నుంచి ఏం టచ్ చేయలేదు సార్.
టచ్ చేయలేదు. చాలా నీట్గా ఉన్నాయి మెట్లు అయితే.
పాత కట్టినవే ఇవి.
ఇవైతే కొలాప్స్ అవ్వలేదు, చిన్న చిన్న రాళ్ళతో నీట్గా పేర్చుండే ఇవి.
పాత కట్టినవే.
ఓకే,
అప్పుడు కట్టింది సార్ ఇవి. ఇప్పుడు మేము కూడా పుట్టలేదు సార్ ఇవి కట్టినప్పుడు.
అదేలే కొన్ని వందల సంవత్సరాలు కదా అది.
వందల సంవత్సరాలు మేము కూడా లేము అప్పుడు.
మీ తాత ముత్తాతల కాలం నాటి ఇవన్నీ.
అప్పటి నుంచి.
మనకు 1934వ సంవత్సరంలో శ్రీశైలాన్ని దర్శించినటువంటి ప్రాతూరి వెంకట శివరామయ్య కృష్ణ శాస్త్రి గారు రచించినటువంటి గ్రంథం ద్వారా కొన్ని విషయాలు, అలాగే ఓరుగంటి వెంకటరమణయ్య గారు రచించిన శ్రీశైల మహాక్షేత్ర యాత్రా దర్శిని ద్వారా మరికొంత సమాచారం తెలుస్తుంది. అంటే వీరి ద్వారా శ్రీశైలానికి ఉన్న ఈ పురాతన నడక మార్గంలో చింతలకు సమీపంలోనే ఈ 3 సత్రాలు ఉన్నాయని, అందులో ఒకటి పుల్లమ్మ గారు నిర్వహిస్తున్న సత్రం కూడా ఉందని ఈ ప్రదేశంలో లభించిన శాసనం ద్వారా మనకు తెలుస్తున్నది.
ఇది ఫ్రెండ్స్, శ్రీశైల నడక మార్గంలో పూర్వం పుల్లమ్మ గారు నిర్వహించిన అన్నదాన సత్రం గురించి. ఈ నల్లమల అడవిలో ఇదే ప్రదేశంలో పశువులు కాస్తున్న ఈ వ్యక్తిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం.
జంగమిద్దల దగ్గర ఆ రోజుల్లో జనం ఇక్కడ దాకా చింతల దగ్గరకు వచ్చి ఉదయాన్నే చింతలు రావాలంట. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు పోలీసులు ఉండేవాళ్ళంట. ఇక్కడ ఒక సత్రం ఉండేదంట, అన్నదాన సత్రం.
అన్నదాన సత్రము
ఏది ఇప్పుడు కాదు, పూర్వకాలంలో.
పూర్వకాలంలో ఎట్లంటే బ్రిటిష్ ప్రభుత్వం అంటే వాళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళు వాళ్ళు విన్నట్టేం దోచుకొని పోతున్నారు వాళ్ళు.
అవునవును. అప్పుడు అవును.
అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ అంటారు దాన్ని. వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు మనం పుట్టలేదు అప్పుడు.
అంటే మీకు ఎంత వయసు ఉంటుంది ఇప్పుడు?
నాకు 46 56 నాకు.
56 అంటే మీకు కొంచెం చాలా విషయం ఈ రోడ్డు వేసిన కొత్తలో విషయాలు తెలిసి ఉంటాయి.
ఈ రోడ్డు ఉన్నా ఈ రోడ్డు అప్పుడు ఈ బస్సులు గీసులు లేవు ఈ రోడ్డుకు.
లేవు.
అప్పుడు ఉన్న మన జంపర్లని లారీలు అప్పుడు డ్యామ్ కడుతున్నారు అప్పుడు.
డ్యామ్ కడుతున్నారు, అవి వెళ్ళేవి.
అప్పుడు వెళ్తే సిమెంట్ కుండాలు, ఇప్పుడు సంచులు కాదు ఇప్పుడు, అప్పుడు కుండాలు. అప్పుడంతా దోరణాలకు పోవడానికి మాకు పావలా టికెట్, సినిమాలకు పోవడానికి పావలే టికెట్, సినిమాకు పోవడానికి. అట్లా కాడా ఇప్పుడు మన చిన్నట్లు ఇండ్లు కదా ఇవి, మొత్తం అప్పు ఎక్కుతాం కదా.
అవును. ఆ ఇల్లు ఉన్నాయి, అప్పు ఎక్కుతాం.
అప్పు ఎక్కిన తర్వాత మొత్తం ఇటు ఎట్టింటుంది కదా.
ఇటు తిరిగింది కొండ చుట్టూ
అప్పుడు ఈ కట్టింగ్లు చూడు, చూసిన రస్తా
ఉందా? ఉంది, సన్నదారి.
అది చూడిపోయిందిరా మామూలుగా ఎవరు తిరగగా.
అక్కడ మెట్లు ఉన్నాయని చెప్పారు ఇందాక మాకు
అది అసలు ఇంకా మొత్తం ఎట్టుకోటరు అది.
హెడ్ క్వార్టర్. అక్కడ కలిసే అన్నీ
ఈ దోవలం మొత్తంకి అది ఎట్టుకోటరు.
అక్కడ. ఇప్పుడు మరి మేకల బండి ఎక్కడ?
మేకల బండి వాళ్ళ Srisailam లో ఇప్పుడు చెక్ పోస్ట్ కాడనే.
శిఖరేశ్వరం దగ్గర వచ్చిద్దా? అవునా?
అది ఇంత ముందుగా అప్పుడు మా మా
మేకల బండి దాకా వెళ్ళేవాళ్ళు అంట ఆ రోజుల్లో.
మాకు ఎందుకు ఇది అప్పుడు Srisailam పెద్దది కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. మళ్ళీ మనం వచ్చే ఆదివారం Srisailam నికి ఉన్న ఈశాన్య నడక మార్గంలో ప్రయాణించి అక్కడ ఉన్న గుడులను, బావులను, ఇంకా అనేక చారిత్రక ప్రదేశాలను చూద్దాం.
మన పూర్వీకులు Srisailam నికి ఎంత కష్టపడి నడిచి ఈ ద్వారాల నుంచి, ఈ మెట్ల ద్వారాల నుంచి వచ్చి Srisailam చేరుకునేవారు అని ఇంకొకసారి ఆ చరిత్ర మొత్తం మన భవిష్యత్ తరాలకు చూపిద్దామని ఉద్దేశంతో అదేవిధంగా ఈ చరిత్రను డాక్యుమెంట్ చేసి కొంతైనా మన పూర్వీకుల మన పూర్వ Srisailam వైభవాన్ని గురించి మన వాళ్ళందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో వీటన్నిటిని కష్టపడి తిరిగి డాక్యుమెంట్ చేస్తున్నాను.